ఈరోజు మీడియాతో మాట్లాడినటువంటి వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దేశం ముందుకు కొన్ని ప్రశ్నలు తీసుకొని వచ్చారు. చాలా వ్యాలిడ్ ప్రశ్నలు, చాలా చాలా వ్యాలిడ్ ప్రశ్నలు. పులివెందుల జెడ్పీటీసీలో ఎలక్షన్ కమిషన్, పోలీసులు, పాలకపక్షం పార్టీ మొత్తం ఏకమై ఏ విధంగా ప్రజాస్వామ్యాన్ని నాశనం చేశారు అనే కాంటెక్స్ట్లో క్లియర్గా జగన్ గారు అడిగింది ఏంటి? ఎక్కడైనా ఎన్నిక జరగాలి అంటే ఒక పార్టీకి సంబంధించినటువంటి ఏజెంట్ పోలింగ్ బూత్లో ఉండాలి. రాజ్యాంగంలో ఎన్నికల వ్యవస్థలో ప్రథమ కర్తవ్యం, ప్రథమ అత్యంత ప్రథమం అది. ఏజెంట్ అక్కడ ఉన్న తర్వాత ఏజెంట్లు ఓట్లు వేసారా? సారీ, ఓటర్లు ఓట్లు వేసేకి వచ్చినప్పుడు వీళ్ళు జెన్యున్ ఓటరా, జెన్యున్ ఓటర్ కాదా, దొంగ ఓటరా గుర్తించాలి. గుర్తించి అబ్జెక్షన్ చెప్తారు దొంగ ఓటర్ అయితే. సో ఈ ఏజెంట్ యొక్క పాత్ర అత్యంత కీలకం. అండ్ మొత్తం అయిపోయిన తర్వాత కూడా, పోలింగ్ అయిపోయిన తర్వాత ఈ పర్సంటేజ్ ఏంటి, ఫామ్స్, వీటన్నిటి మీద కూడా ఏజెంట్ల సంతకాలు పెట్టించుకుంటారు. అత్యంత కీలకం కదా ఇది. కానీ పులివెందుల జెడ్పీటీసీలో ఎక్కడే కూడా ఏజెంట్లు లేకుండా, ఏజెంట్లు ఉంటే వాళ్ళని ఏ విధంగా కొడుతున్నారో చూడండి. ఏజెంట్లు లేరు. నిన్న కూడా ఒక అమ్మాయి చెప్పింది, నేనే ఒక ఏజెంటు, ఎక్కడా నన్ను బయటకు పంపించేసారు, అప్పుడు నువ్వేం చేస్తున్నావా పోలీస్, ఏం చేస్తున్నావు, ఇప్పుడు వచ్చి కబుర్లు చెబుతున్నావు, నేను ఒక ఏజెంట్ అయ్యా, నేను ఒక ఏజెంటు అని చెప్పి ఒక అమ్మాయి పోలీసుని నిలదీస్తున్న వీడియో కూడా మనం చూసాం. ఏజెంట్ జగన్ గారు హైలైట్ చేసిన పాయింట్ ఏంటి? ఏజెంట్లు లేరు, ఏజెంట్లు లేరు, ఎక్కడే కూడా రూల్స్ ఫాలో కాలే. అండ్ జగన్ గారి భాషలోనే ఆయన చెప్పింది ఏంది, ఈ బీటెక్ రవి అనేటోడు వీడు పులివెందుల, జగన్ గారు సేమ్ పదాలు యూజ్ చేశారు, పులివెందుల రూరల్ ఓటర్ కూడా కాదు, కానీ కనంపల్లి దగ్గర వాడు తిష్ట చేసి దొంగ ఓట్లు, పక్కన పక్కన జిల్లాల నుంచి, పక్కన పక్కన వేరే ఊర్ల నుంచి, సంబంధం లేని కాన్స్టిట్యున్సీల నుంచి వచ్చేసి ఇక్కడ దొంగ ఓట్లు, ఏజెంట్లు లేరు, దొంగ ఓట్లు, వీళ్ళే ఉద్దుకొని వీళ్ళే చేసి దీన్ని ప్రజాస్వామ్యం అందామా? ఒకవేళ ప్రజాస్వామ్యం ప్రకారం ఒక్క పర్సెంట్ కూడా ఎన్నికలు జరగకపోతే ఇక మనకి ప్రజాస్వామ్యం ఎందుకు, ఈ ఎన్నికల వ్యవస్థ ఎందుకు? ఎవడి వాళ్ళు కొట్టుకోవడమే. ఇంకా ఈ పంచాయతీ నాది, ఈ మండలం నాది, ఈ జెడ్పీటీసీ నాది, ఎవరికి వాళ్ళు కొట్టుకోవడమే అని జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కమెంట్ అత్యంత అత్యంత మోస్ట్ ఇంపార్టెంట్ కమెంట్ ఇది. మాజీ ముఖ్యమంత్రి గారు చేసిన కమెంట్. నిజమే, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు లేకపోతే పాతకాలంలో ఇంకా కొట్టుకొని యుద్ధాలు చేసినట్లు ఎప్పుడు కూడా. ప్రజల అభిప్రాయమే ప్రజల అభిప్రాయమే అవసరం లేదు అనుకుంటే ఇంకా అంతే, ఆ పక్క ఈ పక్క ప్రైవేట్ సైన్యాలు కొట్టుకోవడమే. ఈ జెడ్పీటీసీ కోసం కొట్టుకుందాం, ఈ ఎమ్మెల్యే కోసం కొట్టుకుందాం, ఈ ఎంపీ కోసం కొట్టుకుందాం, ఎవడు గెలిస్తే వానికే, ఇంకా గుద్దుకోవడమే కదా, ఎవడు గెలిస్తే వాడికి గుద్దుకోవడమే.
చాలా వాలిడ్ కమెంట్ జగన్ గారు చేసిన ఈ ఇంకా కొట్టుకోవడమే అనే దాని మీద దేశవ్యాప్తంగా చర్చ జరగాలి, జరుగుతుంది. ముమ్మడికి నిజం ఆయన చేసిన కమెంటు ఎంతటి ప్రజాస్వామ్యానికి డేంజర్ బెల్స్ మోగిస్తుందో చూడండి. ఆయన చెప్పింది నిజమేగా. ఏజెంట్లు లేకుండా జనం ఎవరు ఓటు వాళ్ళు వేయనీయకుండా జనంగానే ఎవరు ఓటు వాళ్ళైతే వేయలేదు కదా, ప్రజాస్వామ్యం లేదు, ఎవరి ఓటు వాళ్ళు వేయలే అని కొట్టుకోవడమే. ఏముంది అక్కడ, కొట్టుకోవడమే. జగన్ గారు చెప్పినట్లు ఎవరు గెలిస్తే వాందే ఆ ఊరు, ఎవరు గెలిస్తే వాందే ఆ పంచాయతీ, ఆ జడ్పీటీసీ ఎంపీటీసీ వాందే.